అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న నిరవధిక సమ్మె బుధవారం నాలుగో రోజుకు చేరింది. ఇందులో భాగంగా నాలుగో రోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఆకులను తింటూ తమ నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల నాయకులు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 36వ జీవో నంబర్ ప్రకారం జీతాలను చెల్లించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను కార్మికులకు వర్తించేలా చేయాలని వారు డిమాండ్ చేశారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే రాబో కాలంలో పూర్తి స్థాయిలో నిరవధిక సమ్మె చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సంఘం అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షుడు మురళి, రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి రవిశంకర్, సహాయ కార్యదర్శులు నర్సింహులు, ఆదినారాయణ, కోశాధికారి నక్కాశేఖర్ మరియు సీనా, సాదిక్, బాబా, మహేష్, నాగరాజు, స్వామి, స్టాలిన్, రామకృష్ణ, ముత్యాలు, పరమేష్, సురేందర్ పాల్గొన్నారు. ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు చేస్తున్న సమ్మెకు మద్దతుగా పారిశుద్ధ కార్మికులు అధ్యక్షుడు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజనేయులు, అదేవిధంగా డివైఎఫ్ఐ మండల కార్యదర్శి అశోక్, డివైఎఫ్ఐ నాయకులు చందు, అలీ, రంగస్వామి, ప్రసాద్, సైద్ తమ మద్దతు తెలిపి సంఘీభావం తెలిపారు.
మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ కార్మికులు 4 రోజులు సమ్మె జరుగుతుంది. వారికి మద్దతుగా గుత్తి మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులు మద్దతు తెలపడానికి ఇక్కడికి చేరుకున్నాము. అయ్యా, పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు వేరు వేరు కాకుండా ఇంజనీరింగ్ కార్మికులకు చాలీ చాలని వేతనాలతో ఈ రోజు గడుపుతున్నారు. అయ్యా, మేము ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం. ఈ ప్రభుత్వానికి ముక్కుసూటిగా అయ్యా, జీవో నెంబర్ 36 ప్రకారము ఇంజనీరింగ్ కార్మికులు కానీ వేతనాలు ఇవ్వాలని, అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ ఇవ్వాలని, లేకపోతే రేపు జరగబోయే పరిణామాలు నువ్వే ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె నాలుగు రోజు చేరుకుంది. అయినా కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తుంది. ఈ నాలుగు రోజు చేరుకున్నా కూడా కానీ చర్చలు కూడా పిలవడం లేదు. కానీ మా ఇంజనీరింగ్ కార్మికులంతా కలిసి ఈ రోజు రాత్రి విజయవాడ బయలుదేరి వడ్డేశ్వరంలో ఉన్న సీడీఎం ఆఫీస్ ముట్టడించాలని నిర్ణయించారు. ఈ ముట్టడి కార్యక్రమంలోన భారీ ఎత్తున పోయి ఆ ముట్టడి కార్యక్రమం ముట్టడించి ప్రభుత్వాన్ని మెడలు వంచి మా కోరికలు కానీ మా సమాన వేతనం కానీ మేమేం గొంతు కోరుకోవడం లేదు. అయ్యా ద్వారా ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము ఒకటే చెప్తున్నాం, విన్నవిస్తున్నాము. మేము గొంతెమ్మ కోరిక కోరడం లేదు. మా చాలి చాలని జీతంతోన మా బతుకులు చాలా భారం గడుస్తున్నాయి. ఇప్పటికైనా మా మీద దయ తలిచి మీరు కూడా సమాన పని సమాన వేతనం కానీ 36 జీవో నెంబర్ కానీ ప్రభుత్వ మెడలు వంచి మేము మా కోరికలు నెరవేర్చుకుంటామని ఈ విధంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
అశోక్, అశోక్, ఇప్పుడు అశోక్ ఇప్పుడు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. CITU, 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 CITU.